సివిల్, మెకానికల్ ఇంజనీరింగ్ డిప్లొమా కోర్సులు పూర్తి చేసి తల్లిదండ్రులకు దూరంగా హైదరాబాద్, బెంగళూరు వంటి సిటీలకు వెళ్ళడానికి ఇబ్బంది పడే యువతకు ఉపాధి కల్పించే లక్ష్యంతో రాదిశాటెక్ సాఫ్ట్వేర్ ప్రైవేట్ లిమిటెడ్కు ప్రారంభించినట్లుగా సంస్థ సీఈఓ జొన్నాడ సుమిత వెల్లడించారు. స్థానిక ప్రకాశం నగర్ ఎస్వీబీ నిధి ప్రైవేట్ లిమిటెడ్ ప్రాంగణంలో రాదిశా టెక్ను గురువారం మధ్యాహ్నం ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో సీఈఓ సుమిత మాట్లాడుతూ బీటెక్, బీఈ, డిప్లొమా కోర్సులు చేసినప్పటికీ తల్లిదండ్రులను వదిలి దూర ప్రాంతాలకు వెళ్ళలేక చాలా మంది యువత ఇబ్బందులు పడుతున్నారన్నారు. అలాగే పదిహేను వేలు, ఇరవై ఐదు వేలకు సిటీలలో ఉద్యోగాలు చేయడం ఇబ్బందికరమైన షిఫ్ట్లలో ఉద్యోగాలు చేయలేని పరిస్థితి ఉందన్నారు. అలాంటి వారికి రాజమహేంద్రవరంలోనే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా రాదిశా టెక్ను స్థాపించామన్నారు. ప్రస్తుతం పదిహేను మందితో ప్రారంభిస్తున్న ఈ సంస్థను మార్చి నాటికి వంద మందికి విస్తరిస్తామన్నారు. ప్రదీప్ కుమార్ గోగుల మాట్లాడుతూ సివిల్, మెకానికల్ డిప్లొమా విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడాలనుకునే వారికి ఇదొక చక్కటి అవకాశమన్నారు. సంస్థ ఫౌండర్ కెఎల్ రాజు తదితరులు పాల్గొన్నారు.
మాకు చెప్పలేదని చెప్తాను. వన్ డే పడుతుంది. శర్మ గారికి ఫోన్ చేయి.
జన్మాంతరకృతాని తాని తాని ప్రదక్షిణ దక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మాపశంభవాం త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. చెప్పండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మా రక్ష రక్ష మహాలక్ష్మీ దేవత కృపాకటాక్ష ఫల ప్రీత్యర్థం అఖండ వ్యాపార అభివృద్ధి ప్రీత్యర్థం మహాలక్ష్మి సహస్రనామావళి పూజాం చ అనంతర వేదోక్త సువర్ణ మంత్రపుష్ప అనంతర ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అక్కడ వేసేయండి. మనసా వాచ హస్తాభ్యనేత్ర వాక్పడే అపరాధ క్షమాపణ సమర్పయామి. లెంపలు వేసుకోండి. లెంపల లెంపడాలి, గట్టిగా వేసుకోవాలి. సౌండ్ రావాలి, సౌండ్ ఇంపార్టెంట్. మయా దేవ పరిపూర్ణం దదస్పదే ఏతత్ఫలం.
గురుగారు
మీరంతా వేయించుకోవాలి మేము కూడా ఎవరు చేయించుకోవాలి కానీ అందరూ.
వచ్చేయండి. హస్తో ప్రక్షాళ్యం, పాదో ప్రక్షాళ్యం, తమలపాకు ఏదైనా పెట్టు.
అరే రామకృష్ణుడే రామకృష్ణుడే
తాంబూలార్థం తాంబూలం సమర్పయామి.
తాంబూలం ప్రతిష్టం తాంబూలం సమర్పయామి. నీరాజనం. తే సర్వదే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాలక్ష్మీ దేవతాభ్య నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఫస్ట్ నువ్వే చూపిస్తున్నావు.
అక్కడ కొట్టే.
బయటికి తీసుకోమ్మా, అది ఒకటి
బాగానే ఉంది కదా, దానికి ఎందుకు దాచుకోవడం? బాగానే ఉంది, ఉంచేయి.
తీసి పైన పెట్టేసేయి. వీటి కోసం కొట్టు.
ఇక్కడ ఇక్కడ కొట్టు.
ఆ.
పగిలిపోద్ది, అది అక్కర్లేదు, అది అక్కర్లేదు, సుత్త అక్కర్లేదు.
ఏ, చుట్ట పక్కన పెట్టేయి.
మాస్క్ అంటే బాగానే ఉంది.
డైరెక్ట్ కొట్టండి, ఏమవదు, ఆల్రెడీ కొట్టాను.
ఆ అమ్మాయి ఎంత కోపంగా చూస్తుంది, చూస్తా తీరా.
ఉన్నాయి చూడండి ఇంకా.
ఈ స్కిన్ చూపించండి, పూజలు ఎక్కువ చేస్తారు కదా.
పసుపు పక్కన
ఇలా
నేనే
ఈ ఒక్కరోజు ఆగండి.
క్లాస్
పూజ అక్కడ బయట చైర్లో పెట్టేసి
అమ్మా, పూజతో కొట్టేసాయి.
నువ్వు కొట్టు ఒకటి.
దాన్ని అడుగుతే
రామారావు సార్ ఒకటి కొడతాను, నువ్వు ఒకటి కొట్టు.
రావడకుందిలే, నువ్వు కొట్టేసాయి.
బాగా కూర్చున్న తారు
ఇక్కడ
పైన పెట్టాను,
అది రివర్స్ అయింది.
వీడియో కొడితే ఫెయిల్ అవుతుందా? ఏంటది?
పొద్దున్న మేము చేసాం, మధ్యాహ్నం.
ఇదండి ఎప్పుడు తీసింది? మీ తమ్ముడు తీసినట్టున్నారు ఇప్పుడు బొట్టు పెట్టి తీసారు మీ తమ్ముడు. అదే చెప్పండి, తెలియదు, చెప్పండి చెప్పండి.
నేను రా నేను చదువుకున్న ఎంబీఏ హెచ్ఆర్. రాదిశాటెక్ ముఖ్య ఉద్దేశం స్టార్ట్ చేయడానికి, కంపెనీ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చాలా మంది బీటెక్ చేసిన స్టూడెంట్స్ IT sector అన్నది మన రాజమండ్రిలో అయితే లేదు. బట్ కానీ హైదరాబాద్ లో, బెంగళూరులో మెయిన్ గా IT sector అన్నది స్టార్ట్ చేశారు. బట్ కానీ మన రాజమండ్రిలో స్టార్ట్ చేయడానికి చాలా మంది BTech students, B E, civil, మెకానికల్ వీళ్ళందరూ చదువుకున్న స్టూడెంట్స్ చాలా మంది ఆ, యువతి యువకులు జాబ్స్ లేక ఇక్కడ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అండ్ మెయిన్ గా ఏంటంటే లేడీస్ ఆడపిల్లల్ని తల్లిదండ్రులు పంపించడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక సెక్యూర్ లేకుండా ఏమి లేకుండా ఉంటుంది. బయటకు ఆడపిల్లలు పంపించడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అండ్ అబ్బాయిలకు వచ్చేటప్పటికి వాళ్ళు దూరంగా వెళ్ళి ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ థౌసండ్ కి శాలరీకి వర్క్ చేస్తూ ఇంటికి పంపించడానికి కూడా జీతం సరి సరిపోయినట్టు ఉంటుంది. కాబట్టి ఈ రాదిశాటెక్ ని పన్నెండు మంది స్టార్ట్ చేసినప్పుడు అప్కమింగ్ మార్చ్ నెలలో స్టార్ట్ చేస్తాం, హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. Thank you everyone.
నా పేరు ప్రదీప్ కుమార్ గోగుల. రాదిశాటెక్, మేడం గారు చెప్పినట్టు రాదిశాటెక్ అనేది బేసికల్గా బీటెక్ బీఈ స్టూడెంట్స్ని ఫోకస్ చేసుకొని ఈ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. బీఈ బీటెక్ బీఈ బీటెక్లో సివిల్, మెకానికల్ మెయిన్ కాన్సన్ట్రేషన్. ఎందుకంటే వాళ్ళ బేసిక్స్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఆటో క్యాడ్, రివిట్ అనే సాఫ్ట్వేర్ని వాళ్ళకి ఆల్రెడీ కాలేజీలో నేర్పడం జరుగుతుంది. మాకుండే ప్రాజెక్ట్స్ బిఐఎం అండ్ జిఐఎస్ కాన్సెప్ట్స్లో వస్తూ ఉంటాయి. ఈ B E B Tech students civil, mechanical, electric వాళ్ళకి వాళ్ళ కరికులంలో పాటు ఈ సాఫ్ట్వేర్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి బెనిఫిట్స్ ఇంకా ఈజీగా ఉంటుంది. ఫ్యూచర్లో మేడం గారు చెప్పినట్టు ఏంటంటే ఒక డౌన్ the line ఒక సిక్స్ మంత్స్ లోపల కంపల్సరీ హండ్రెడ్ మెంబర్స్ ఎంప్లాయీస్ని హైర్ చేసుకుని వాళ్ళకు గ్రేట్ ఫ్యూచర్ ఇద్దామని చెప్పేసి. సాఫ్ట్వేర్లో ఏంటంటే పిల్లలు కూడా కోర్ సైడ్కి చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటారు. దూర ప్రదేశాలకు వెళ్ళకుండా రాజమండ్రిలోనే వాళ్ళ ఫ్యామిలీతో పాటు ఉండి వాళ్ళ ఫ్యూచర్ని బాగా గ్రో చేసుకునే ఇంటెన్షన్ తోటి ఈ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. అదే పాటు అంటే కంపెనీ గ్రోత్తో పాటు ఎంప్లాయీస్ వాళ్ళని కూడా మాతోటి అంటే విన్ విన్ సిచ్యువేషన్లో తీసుకెళ్ళి వాళ్ళకు ఫ్యూచర్ ఇద్దామని ప్లాన్లో ఉన్నాం. Thanks.